సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏంటమ్మా తడిసించక్కలా బిగుసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసందరం ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇదేమో నీకు టోపీ వేసిందిరా నాయన ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనమాట అంటే కిరీటే అయ్యో నా మురిగింది లంగా అయితే మొహమ్మో తెచ్చుకుంటావు దిచ్చు దిచ్చవే ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తిని ఎత్తిని జట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా అయితే నాకు ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మా గడు మహం చూడకూడదు చూస్తా సీపాడు పరాయి మగాన్ని అట్టగండి చూసేది సిగ్గు ఏమి సిగ్గే నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోర్మూసుకొని మాడ నీ లాజిక్ నట్టేట్లో కలవ నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచిన ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నానా వెనక వెళ్ళు వెళ్ళాడ దించు నాగులు నా కోసం ఆచారం మార్చుకోలేబా కట్టం చెప్పు మా నాగలోకానికి వెళ్ళిపోతాను పొద్దులే పరాయం అవ్వండి కంటపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలి అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారండీ అల్లుడు అల్లుడు నా బేటి నా బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా నిగడ తీసుకొని పనుకొని ఉంది చూపిస్తా బా చూడు ఏమైంది పొద్దున్నే పాత కోడుగుంట్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి అనంతం తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లేవు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు నీతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీలో తీర్చెత్తా ఆమదం ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కల సార్ చెప్పు పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మా నీస మీదొచ్చు ఎక్కడ సొప్పమ్మా కాయలు అందరి మీద బైచి కట్టా పైకి దాలో ఇప్పుడు బయటో బయటోనా అందరికి సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే మరి ఆ పను నీ ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడే అడిగానా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా మామా మావా నా మాట బాట ఒట్టు ఒట్టా నీకు దండం పెడతా డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా ఓహో బజా ఏంటమ్మ అలా తడిసించకలా బిగుసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసందరు వెతుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాళ నుంచి సారీ పాతాళ నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అమ్మా అమ్మా ఇది ఎవరితో నీకు టోపీ వేసిందిరా నాయన ఏమండి ఏమండి ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనమాట అంటే కిరీటంలా ఉన్నావనన్నమాట రాబచతరా ఆ ఇదే అయ్యో నా కొప్ప మురిగింది లంగా అయితే మహమ్మదజ్ గుట్ట ఉంటే జిత్వే ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తినే తినే పెట్టుకునే దాన్ని మనిషిగా మారని కాబట్టి లంగా ఎత్తాను నా గ్రాచారం ఇదే మాచారమే అవును పెళ్ళయ్యాక మేము పరాయి మగడు మహా చూడకూడదు చూసే సిపాడు పరాయి మగని ఎట్టకండి చూసేది సిగ్గు సిక్ నువ్వు లంగా అయితే మొహమ్మదోస్ గుట్టే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోరు మూసుకొని ఎమ్మకడ మాడ నీ లాజిక్ నట్టేట్లో కలవ నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నానా వెనక వెళ్ళు వెళ్ళాడు దించు నాగులు నా కోసం ఈ ఆచారం మార్చుకోలేబా చెప్పు నేను మా నాగులు ఒక్కరికి వెళ్ళిపోతా వద్దులే పరాయమవాడిని కట్టపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటండీ మావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుంటుంది చూపిస్తా బా చూడు ఏమైంది పాత కోడిగుడ్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి అన్నం తింటాం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు నీతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది నీ కష్టాన్ని సిటీ ఉంది మూడు సొక్కలు సార్ చెప్పు ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ వెంకట నీసమొచ్చు ఎందుకంటే సొప్పమ్మా కాలు అందరి మీద బైక్ కట్ట పైకి దాలో కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావా నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది ఆ పను నీ ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి ఆ తర్వాత చూస్తా నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్నప్పుడే అడిగానా మావా ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్ తప్పకుండా ఇస్తావు మావా నా మాట కదల గు నీకు దండం పెడతా డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా ఓహో బజా లేజా